హలో అండి, ఈరోజు ఫూల్ మఖానాతో పనీర్ బటర్ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెండు కూడా మంచి పోషక విలువలు ఉన్న పదార్థాలే. అలాగే చేయటం కూడా చాలా ఈజీ. కొంచెం ఆయిల్ వేసుకుని చాలా తక్కువ హోల్ మసాలా, లవంగం అయితే ఒక్కటే వేసామన్నమాట, ఘాటు లేకుండా ఉండటం కోసం. కమ్మదనం ఉండాలండి ఈ కూర, ఘాటుగా ఉండకూడదు. అలాగే సోంపు, పెద్దగా తరిగిన ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క. అల్లం కూడా మంచి ఘాటుగా ఉంటుంది, ఫ్రెష్గా వేస్తున్నాం కాబట్టి తక్కువ వేసుకోండి. కొంచెం జీలకర్ర, ఒక 7-8 జీడిపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, ఇలా మొత్తం అన్నీ వేసేసి కొంచెంసేపు వేయించుకోవాలి. తక్కువ నూనె వేసాం కాబట్టి మా సిమ్లో పెట్టి వేయించుకోండి. మీడియం సగం మీద పెడితే సరిపోద్దండి, మాడిపోకుండా చూసుకోండి. వెంటనే ఉప్పు వేస్తే తొందరగా మాడకుండా ఉంటుంది. ఉప్పు కూడా వేసేసి కొంచెమే వేసుకోండి, మళ్ళీ తర్వాత కూడా వేస్తాం కదా. ఇలా కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు, కొంచెం మగ్గిన తర్వాత అంటే సగపడి వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. ముందే ఉల్లిపాయ వేయకుండా వేయొద్దు. టమాటా ముక్కలు వేసిన తర్వాత కారం, పసుపు. ఉల్లిపాయ కంటే టమాటాలు ఎక్కువ ఉండాలండి, అప్పుడే కూర రుచి వస్తుంది. టమాటా ఎక్కువ, ఉల్లిపాయ తక్కువ. ఇలా మూత పెట్టేసేయండి, కొంచెం మగ్గుతుంది. అలాగా కొంచెం మగ్గుతున్నప్పుడు నీరు తగ్గినట్టుంటే బయట నుంచి మరి కొంచెం నీళ్ళు వేస్తే ఇలా చక్కగా ఉడుకుతుంది అనమాట. వేగుతుంది నూనెలో టమాటా, తర్వాత ఉడుకుతుంది చక్కగా గుజ్జులాగా ఇలా వస్తుంది. దీన్ని బట్టి మన గ్రేవీ అంతా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చక్కగా ఇదే రుచి అండి కూర అంతటికి అనమాట. అందుకని జాగ్రత్తగా దీన్ని బాగా చేసుకుంటే అంతే, కూర చాలా సింపుల్. ఇది వేయించుకుంటే ఇలా ఉడికిపోయిన తర్వాత తీసేసి చల్లారి పెట్టేసుకుని మిక్సీలో వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకోండి. మిక్సీ జారు తిరగదు కాబట్టి ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డ్రై ప్యాన్లో ఇవి వేసేసుకుని కొంచెం నెయ్యి, బటర్ వేసుకోవచ్చు కానండి మాడుతుంది, అందుకని చెప్పి కొంచెం నెయ్యి వేసేసి దీనిలో ఒక రకమైన ఇది ఉంటుంది, పచ్చిదనం ఉండి అంత ఇది ఉండదు. ఏగితేనే మంచి రుచి వస్తుందండి ఫూల్ మఖానా ఎప్పుడు కూడా. అందుకని ఇది కూడా ఊరికే ఏగిపోతుంది. మీడియం సగలో చక్కగా వేయించుకోండి, మాడిపోకుండా చక్కగా సువాసన వచ్చే వరకు. ఇలా పట్టుకుంటే ఇదిగోండి అలా పొడి అయిపోవాలన్నమాట. అంటే నొక్కితే అలా అవ్వాలి క్రిస్పీగా. అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసి, మీరు కొంచెం నూనె కొంచెం బటర్ వేసుకోండి. నేనైతే బటర్ వేసాను. కొంచెం షాజీరా, ఒక బిర్యానీ ఆకు. ఇది వేగంగానే ఈ మనం మిక్సీ చేసుకునే ఈ పేస్ట్ అంతా వేసేసి దీన్ని కూడా కొంచెం సేపు వేయించుకుని, మనం కొంచెం సేపు వేగితే చాలండి మాడిపోకుండా. కొంచెం ఉప్పు, ఇందాక ఒకసారి ఉప్పు వేసాం, మళ్ళీ ఉప్పు జాగ్రత్తగా వేసుకోవాలండి. ఈ కూర కమ్మగా ఉంటేనే బాగుంటుంది, ఘాటుగా ఉండకూడదు. మసాలాలు కూడా బటర్ సువాసనతో బాగుండాలి. ఈ మిక్సీ జార్ కడిగిన నీళ్ళు, మామూలు నీళ్ళు, ఇలా గ్రేవీ కోసం అన్నీ పోసేసి చక్కగా మూత పెట్టుకుని కొంచెం ఉడకనివ్వండి. ఫూల్ మఖానాలోను తర్వాత పనీర్లో రెండిట్లో కూడా మంచి ప్రోటీన్స్ ఉండి మంచి పోషక విలువలు ఉన్నాయండి. హెల్త్కి కూడా మంచిదే. ఈ గ్రేవీ అంతా ఇలా ఉడికిన తర్వాత, కొంచెంసేపు ఉడికిన తర్వాత అప్పుడు ఈ ఫూల్ మఖానా, వేయించి పెట్టుకున్న ఫూల్ మఖానా, అలాగే పనీర్ అంతా ఇలా క్యూబ్స్ కట్ చేసుకుని వేసేసి కొంచెం సేపు అలా ఉడకనివ్వండి. ఎందుకంటే ఆ రెండు కూడా ఉడకాలి కొంచెంసేపు. ఈ గ్రేవీలో ఉడికితేనే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది, ఉప్పు కారం అన్నీ వాటికి పట్టి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఒక చిన్న చిటికెడంత పంచదార వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, అది మీ ఇష్టం. కొంచెం కసూరి మేతి పొడి చేసేసుకుని అలాగే సన్నగా తిరిగిన కొత్తిమీర వేసేస్తే అయిపోయింది. ఈ గ్రేవీ మరీ థిక్గా అవ్వకూడదండి, ఆరిపోయిన తర్వాత మరీ గట్టిగా అయిపోద్ది. పుల్కా, చపాతీ, బిర్యానీలోకి బాగుంటుంది. మీ దగ్గర క్రీమ్ ఉంటే వేయండి, నేను బటర్ వేస్తున్నాను. భలే టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ట్రై చేయండి.